అఖండ సద్గురుభ్యో నమః. జై జ్ఞాన భారత్. ఈరోజు మనం జ్ఞానం అంటే ఏమిటి అనే కథ గురించి చెప్పుకుందామండి. పూర్వము చిత్రకేతు అనే గంధర్వరాజు ఉండేవాడు. ఆయన కూతురు మదాలస గొప్ప అందగత్తె. ఈమె పూర్వజన్మలో గొప్ప యోగి కనుక ఈ జన్మలో పుట్టుకతోనే యోగసిద్ధురాలయ్యింది. కానీ ఈ విషయం బయటకు తెలియనిచ్చేది కాదు ఆమె. ఈమెకు కువలయస్వుడు అనే రాజు వివాహం చేసుకున్నాడు. అతడు చాలా ధర్మాత్ముడు, పరిపాలనా దక్షుడు. ఇతనికి కూడా తన భార్య యోగసిద్ధురాలు అని తెలియదు. కొంతకాలానికి వారికి ఒక కొడుకు పుట్టాడు. వాడికి విక్రాంతుడని పేరు పెట్టాడు రాజు. యోగినీమాత అయిన మదాలసాదేవి ఆ పిల్లవాడిని తన చనుబాలతో పాటు యోగశక్తిని ఎక్కించింది. జోలపాటలోనే తత్వబోధ చేసేది. దాంతో ఆ పిల్లవాడికి 5 ఏండ్ల వయసు వచ్చేసరికి జ్ఞానం సిద్ధించింది. 10వ ఏడు వచ్చేసరికే ఇక ఈ రాజ్యాలు నాకొద్దు, అడవికి పోయి తపస్సు చేసుకుంటానని చెప్పేసి వెళ్ళిపోయాడు. మదాలస చాలా సంతోషించింది లోపల, పైకి మాత్రం నిశ్చలంగా ఉండిపోయింది. రాజుగారు ఒక పక్క కొంత సంతోషించినా తన తర్వాత రాజ్యానికి వారసుడెవరబ్బా అని కొంచెం బాధపడ్డాడు. ఆ తరువాత సుబాహువు, శత్రుమర్ధనుడు అని ఇద్దరు కొడుకులు పుట్టారు. వీళ్ళిద్దరినీ కూడా విక్రాంతుడిని పెంచినట్టే పెంచింది మదాలస. వీళ్ళు కూడా 10 ఏళ్ళు వచ్చేసరికి తపోవనాలకు వెళ్ళిపోయారు. రాజుగారు మాత్రం తనకు వారసుడు లేకుండా పోతున్నాడని దిగులు పడసాగాడు. కొంతకాలానికి అలార్కుడు అనే మరో కొడుకు పుట్టాడు. ఇతన్ని కూడా అన్నల్లాగా పెంచసాగింది తల్లి. కానీ ఈ మాట రాజుగారు వచ్చి, నా రాజ్యానికి వారసులు ఉండాలి, అలా వారసులు లేకపోతే రాజ్యంలో కల్లోలం వస్తుంది, ధర్మం నశిస్తుంది. కనుక ఈ పిల్లవాడు మంచి ధర్మప్రభువు అయ్యేలాగా, వీరుడయ్యేలాగా బోధలు చెయ్యి అని కోరాడు మదాలసను. ఆమె సరే అన్నది. ఆమె పెంపకములో అలార్కుడు మంచి వీరుడుగా, పరిపాలనా దక్షుడుగా రూపొందాడు. తరచుగా ఆమె sadguru దత్తాత్రేయుల వారిని గురించి చెబుతూ ఉండేది అలార్కుడికి. యుక్త వయస్కుడైన అలార్కుడికి రాజ్యం అప్పగించి వనాలకు వెళ్ళిపోదలిచారు కువలయాశ్వుడు మదాలస. వయసు మల్లుతుంది అనగానే బాధ్యతలను పుత్రులకు అప్పగించి తాము నిరంతరం భగవత్ చింతనలో ఉండడం కోసం తపోవనాలకి వెళ్ళడం అనేది పూర్వకాలంలో మన దేశంలో ఆచారం. తల్లిదండ్రులు తనను విడిచి వెళుతున్నారని చాలా బాధపడ్డాడు అలర్కుడు. అప్పుడు అతన్ని ఓదార్చి చాలా బుజ్జగించింది. తన చేతికున్న ఉంగరం ఒకటి కొడుక్కిచ్చింది మదాలస.
ఇస్తూ ఇలా చెప్పింది. నాయనా, బాధపడకు, చక్కగా రాజ్యం చెయ్యి, ధర్మం నిలబెట్టు. నీకెప్పుడైనా తట్టుకోలేనంత దుఃఖం వస్తే ఈ ఉంగరం మధ్యలో ఉన్న చదును రేకు వంక ఏకాగ్రంగా చూడు. ఆ దుఃఖం దాటే ఉపాయం నీకు కనిపిస్తుంది అని ఇలా చెప్పి ఆమె భర్తతో కలిసి తపోవనాలకు వెళ్ళిపోయింది. ఆ తరువాత అలర్కుడు గొప్ప రాజని పేరు తెచ్చుకున్నాడు. ఎన్నో దిగ్విజయాలు చేశాడు. యోగ విద్యలో రెండు రకాలు ఉన్నాయి. ఒకటి ఇహలోక సంబంధమైన విజయాలను లభింపజేస్తుంది. ఇది అలర్కుడికి సమృద్ధిగా ఉంది తన తల్లి దయ వల్ల. అందువల్లే అతనికి ఎక్కడ అపజయం లేదు. ఇక రెండవ రకం యోగ విద్య ఉన్నది. ఇది జ్ఞానసిద్ధిని ఇస్తుంది. దీనిలో విశేషం ఏమిటంటే ఇది లభించిన వాళ్లకు ఇందాక చెప్పుకున్న మొదటి రకం యోగ విద్య అప్రయత్నంగానే వచ్చేస్తుంది. మొదటిది కొంతకాలానికి నశిస్తుంది. ఈ రెండవ దానికి నాశనము లేదు. ఈ రెండో రకం యోగ విద్య అలర్కుడు అన్నలకు మాత్రమే లభించింది. మహావీరుడై అంతులేని రాజ్య సుఖాల్లో తేలియాడుతున్న అలర్కుడికి ఈ రెండవ రక యోగ విద్య మీద, జ్ఞానసిద్ధి మీద దృష్టే ఉండేది కాదు. ఇలా ఉండగా చాలా చాలా కాలం గడిచిపోయినాక ఒకసారి అలర్కుడి రెండవ అన్న అయిన సుబాహువు దేశ సంచారం చేస్తూ తన తండ్రి రాజ్యానికి వచ్చాడు. కొందరు యోగులు దేశ సంచారం చేస్తూ ఉంటారు. అక్కడ తన తమ్ముడు అలర్కుడనేవాడు రాజ్యం చేస్తున్నాడని తెలిసింది. ఆ మాట తెలిసేసరికి ఒళ్ళు మండిపోయింది సుబాహువుకి. అతను చాలాసేపు ఆలోచించి సరాసరి కాశీరాజు వద్దకు వెళ్ళాడు. కాశీరాజుకి అలర్కుడికి విరోధం ఉంది. దాదాపు ఇద్దరు సమ ఉజ్జీవులు. ఆ కాశీరాజుతో, అయ్యా, మా తమ్ముడు అలర్కుడు ఇన్నాళ్ళుగా రాజ్యం చేస్తున్నాడు. కానీ ఇప్పుడు అతనికంటే పెద్దవాడిని అయినా నేను ఈ రాజ్యంలోకి వచ్చాను. కనుక నన్ను గౌరవించి రాజ్యం నాకు అప్పగించడం ధర్మం. కానీ మా వాడు అలా చెయ్యలేదు. కనుక మీరు సహాయం చేసి నా తరపున యుద్ధం చేసి నాకు రాజ్యం ఇప్పించండి అన్నాడు సుబాహువు. సరేనని అలర్కుడి మీదకి యుద్ధానికి బయలుదేరాడు కాశీరాజు. తన అన్నను కాశీరాజే పురిగొల్పి రాజ్యకాంక్ష రేకెత్తించాడని అలర్కుడు అనుకున్నాడు. దాంతో తన అన్న మీద ఉన్న గౌరవం ఉన్న కాశీరాజు మీద కోపం వలన ఎదురుదాడికి దిగాడు అలర్కుడు. ఆ యుద్ధంలో ఎక్కడ పడితే అక్కడ ఎదురు దెబ్బలు తగిలాయి అలర్కుడికి. ఇంతకాలంగా పరాజయమన్నది ఎరగని అలర్కుడు తన సర్వశక్తులు ఉపయోగించి పోరాడినా ప్రతి చోట అపజయమే ఎదురు వస్తుంది. ఈ మాట తన యోగశక్తులన్నీ ఏమైనాయో తెలియడం లేదు. చివరకు కాశీరాజు ముందుకు చొచ్చుకు వచ్చి అలర్కుడి కోటను చుట్టుముట్టాడు. అది తెలిసి అలర్కుడి ఆప్తు బంధువులందరూ కూడా రహస్య సొరంగ మార్గాల ద్వారా పారిపోయారు. చివరకు కొద్దిపాటి సైన్యంతో ఒంటరిగా మిగిలిపోయాడు అలర్కుడు. తన దీనస్థితికి చాలా దుఃఖించాడు అలర్కుడు. ఇంతకాలం వీరుడిగా బ్రతికి ఇప్పుడు తాను కూడా పారిపోతే అపకీర్తి, ఎదురు నిలిస్తే చావు ఖాయం. ఈ స్థితిలో అంతులేని దుఃఖం అతన్ని ఆవరించింది. అప్పుడు అతనికి తన తల్లి ఇచ్చిన ఉంగరం మాట గుర్తుకు వచ్చింది. తల్లి చెప్పినట్టే ఏకాగ్రంగా చూశాడు. ఆ ఉంగరములో సద్గురువుని ఆశ్రయించు అని రాసి ఉంది. ఆశ్చర్యపోయి సద్గురువు ఎవరా అని ఆలోచించసాగాడు. తన తల్లి తరచూ సహ్యాద్రి నివాసి అయిన దత్తాత్రేయుల వారిని గురించి చెప్పేదని గుర్తుకు వచ్చింది. దత్తాత్రేయుల వారి పేరు గుర్తుకొచ్చేసరికి గుండె చాలా తేలికబడినట్లయింది. వెంటనే అతను రహస్య సొరంగ మార్గం గుండా సహ్యాద్రి చేరి దత్తాత్రేయ స్వామి వారి పాదాల మీద పడి శరణు వేడాడు. అలర్కుడు తల్లిదండ్రులు ఎంతో మహనీయులు కావడం వలన, ఇతడు కూడా ధర్మాత్ముడు కావడం వలన వెంటనే అనుగ్రహించారు మన దత్తస్వామి. దత్తస్వామి అనుగ్రహ బలం వలన అలర్కుడికి ఇందాక మనం చెప్పుకున్న రెండవ రకం యోగ విద్యను అనుగ్రహించారు క్షణాలలో. తక్షణమే అతనికి సమస్త ప్రపంచము భగవంతుడి స్వరూపంగా కనిపించసాగింది. అందరూ జీవులు భగవంతుని ఆకారాలేనని స్పష్టంగా నిస్సందేహంగా కనిపించసాగింది. దానివలన అన్ని జీవుల మీద అతనికి అంతులేని ప్రేమభావం వెల్లివిరిసింది. ప్రపంచంలోని ప్రతి అణువు, ప్రతి మనిషి, ప్రతి పశువు, పంది, కుక్క, ఋషులు అందరూ తనకు సమానంగా ప్రేమపాత్రులుగా కనిపించసాగారు. తనకి ఎవ్వరూ శత్రువులు లేరని స్పష్టంగా దర్శనమైంది. ఒకరినొకరు ద్వేషించుకుని కలహించుకునే జీవులు కూడా ఒకే భగవంతునిలో లీలలో పాత్రలని దర్శనమైంది. దాంతో రెండు పక్షాల మీద సమానమైన ప్రేమ కలగసాగింది. ఈ ప్రేమ వలన ప్రపంచంలోని ప్రతి అణువులోనూ ఆనందమే అతనికి దర్శనమిచ్చింది. అందువలన అతను అంతులేని ఆనందాన్ని అనుభవించసాగాడు. అతని స్థితిని గమనించిన దత్తస్వామి జగన్మోహనంగా మందహాసం చేసి, అలర్కా, నీకు జ్ఞానసిద్ధి లభించింది. జ్ఞానం అంటే ఇదే. ఇక నీవు దీనిని లోకానికి పంచిపెట్టు అన్నారు. అలర్కుడు సరాసరి శత్రు సైన్యంలోకి వెళ్ళిపోయాడు. వాళ్ళంతా ఇతనికి పిచ్చి పట్టిందేమో అనుకున్నారు, లేదా శరణు వేడడానికి వచ్చారేమో అనుకున్నాడు. కానీ అలర్కుడు కాశీరాజును ఎంతో ప్రేమగా తమ్ముడు అని పిలిచాడు. పిలిచి, తమ్ముడా, దత్తాత్రేయుల వారి అనుగ్రహం వలన నాలో భేదబుద్ధి పోయింది. నేను ఇప్పుడు అందరినీ సమానంగా ప్రేమిస్తున్నాను. మహాసామ్రాజ్యము, భిక్షాపాత్ర రెండూ నాకు సమానాలే. కనుక నువ్వు రాజ్యం తీసేసుకో, లేదా మా అన్నగారికి ఇవ్వు, నీ ఇష్టం అన్నాడు అని వెళ్ళిపోసాగాడు.
ఆ మాట వింటూనే కాశీరాజు పక్కన కూర్చున్న సుబాహువు నెత్తి మీద కిరీటం తీసి పక్కన పారేసి మహా ఆనందంగా నవ్వుతూ వెళ్ళొస్తా అంటూ లేచాడు. కాశీరాజుకు మతిపోయినంత పని అయింది. ఈ అలార్కుడికి దత్తాత్రేయుల వారేదో జ్ఞానసిద్ధిని ప్రసాదించారు సరే, కానీ మరి సుబాహువు లేచిపోతున్నాడేమిటి అని ఆలోచించి వెంటనే సుబాహు చెయ్యి పట్టుకుని ఆపాడు.
ఆపి, రాజ్యం దక్కబోయే దశలో లేచిపోతావేమిటయ్యా అని అడిగాడు. పక్కున నవ్వాడు సుబాహువు. చిన్నప్పుడే జ్ఞానసిద్ధి లభించిన మాకు రాజ్యాలెందుకయ్యా? మా తమ్ముడు రాజ్యసుఖాలలో పడి జ్ఞానసిద్ధి మాట మర్చిపోయాడు. వాడికేదైనా దుఃఖం కలిగితే గాని జ్ఞానం మీద దృష్టి పడదు. అందుకోసం వాడి మీద ప్రేమ వలన నిన్ను పట్టుకుని వాడికి దుఃఖం కలిగించాను. వాడికి జ్ఞానసిద్ధి లభించింది. నా పని అయిపోయింది. రాజ్యాలు మాకెందుకు? అవి నీపోటి వాడికే, నువ్వే తీసేసుకో అన్నాడు సుబాహువు. తల తిరిగిపోయింది కాశీరాజుకు. సుబాహు, నీకు నీ తమ్ముడికి పనికిరాని రాజ్యం నాకెందుకు? మీ ఇద్దరికీ దక్కిన ఆ జ్ఞానసిద్ధినే నాకు కూడా అనుగ్రహించు. నువ్వే నా గురువ్వి. అసలు జ్ఞానం అంటే ఏమిటి చెప్పు అని అడిగాడు ఆర్తిగా. సుబాహువు సూటిగా రాజు కళ్ళల్లోకి చూస్తూ ఇలా అన్నాడు. జ్ఞానం అంటే అంతులేని ప్రేమ, అవధులు లేని ప్రేమ, అదే జ్ఞానం. జ్ఞానాతీతం అచలం అని ఆయన తన దారిన తాను పోయాడు. ఇదండి జ్ఞానం అంటే. జ్ఞానం అంటే అంతులేని ప్రేమ అని అవధూత sadguru దత్తాత్రేయ స్వామి మనకి తెలియజేశారు. మనం కూడా అందరి పట్ల అంతులేని అవధుల్లేని ప్రేమతో ఉందామని ఆశిస్తూ, భావన చేస్తూ అందరికీ జై గురు. sadguru శరణారవిందార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. జై భారత్. అనంతకోటి బ్రహ్మాండ నాయక.